మాదల రామారావు అండి. మా పొలం దగ్గర ఈ అలవాల బసవయ్య, కృష్ణ ఇద్దరు సాగులోనే ఉన్నారండి. ఇద్దరిది సిరిసాగం అక్కడ భూమి. ఎవరిది ఏమీ లేదు, ఎక్కువ లేదు తక్కువ లేదు, ఇద్దరు సమానంగా ఉంది. మా పక్కనే మా ఈ పొలం కాడిగెట్టాను అనమాట. ఇక వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టి బసవయ్య ఎట్లా అని మాట్లాడి ఇదిగా చేస్తుండే. అదైతే ఇద్దరిది సిరిసగం అండి. ఇక అక్కడ ఇక ఎవరిది ఎక్కువ తక్కువ అయితే ఏమీ లేదు, ఇద్దరిది సమానం. అది ఇద్దరు సాగులోనే ఉంటున్నారు. ఎప్పుడు నుంచో నేను వ్యవసాయం చేసిన కాడ నుంచి వాళ్ళిద్దరు కూడా ఉన్నప్పుడు జాయింట్లో చేసుకున్నారు. విడిపోయాక చెరువు పట్టి వేసుకున్నారు. కింద చెరువు మడి ఉందండి. మొత్తం చెరువుకి ఐదు మళ్ళు. ఇద్దరిది సమానంగా ఉంది.
వీళ్ళు ఎప్పటి నుంచి ఇలా సమానంగా వ్యవసాయం చేసుకుంటున్నారు?
ఓ ఇప్పుడేనండి, ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఏర్పడారు. అంతకు ముందల నుంచి నేనే వ్యవసాయం చేస్తానండి. అప్పుడు నేను వ్యవసాయం చేసుకుంటా. ఇప్పుడు విడిపోయిన తర్వాత చెరి సగం చేసుకున్నారండి. ఇద్దరు వాళ్ళే వేసుకుంటున్నారు, ఎవరు వాళ్ళదే వేసుకుంటున్నారు. ఇంక ఈ మధ్య ఆ గొడవ వల్ల ఇక అది ఆడ ఉన్న వాస్తవం అయితే ఇద్దరిది సమానమేనండి అది.